దేశ రాజధాని ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటర్లు షాకిచ్చారు. ఇరవై ఏడేళ్ల తరువాత ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అధికారం చేపట్టబోతోంది. మొత్తం డెబ్బై స్థానాలున్న ఢిల్లీలో BJP నలభైకి పైగా స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా ఆప్ అగ్రనేతలు ఓటమి బాటలో ఉన్నారు. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి, ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ న్యూఢిల్లీ స్థానంలో పరాజయాన్ని చవిచూసేశారు. ఢిల్లీ ఎన్నికల్లో వరుసగా మూడుసార్లు గెలిచి ముఖ్యమంత్రిగా పనిచేసిన కేజ్రీవాల్ సామాన్యుడి చేతిలో ఓడిపోయారు. ఆయనపై BJP అభ్యర్థి parvesh sahib singh verma విజయం సాధించారు. parvesh verma మాజీ సీఎం కేజ్రీవాల్పై సుమారు మూడు వేల ఓట్ల తేడాతో గెలుపొందారు. దీంతో పర్వేష్ గురించి రాజకీయ వర్గాల్లో తీవ్రమైన చర్చ జరుగుతుంది. ఆయన నేపథ్యమేంటి అనేది తెలుసుకునేందుకు చాలామంది ప్రయత్నిస్తున్నారు. అయితే పర్వేష్ది జాట్ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ రాజకీయ కుటుంబం. ఆయన తండ్రి సాహెబ్ సింగ్ వర్మ గతంలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా పనిచేశారు. BJP జాతీయ ఉపాధ్యక్షుడిగానూ వర్క్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండేళ్ల పాటు ఢిల్లీ సీఎంగా ఉన్న ఆయనను మార్చి సుష్మా స్వరాజ్కు పగ్గాలు అప్పగించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఔటర్ ఢిల్లీ నుంచి ఎంపీగా గెలిచి అటల్ బిహారీ వాజ్పేయి మంత్రివర్గంలో కార్మిక శాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. ఇక పర్వేష్ బాబాయ్ ఆజాద్ సింగ్ ఢిల్లీ మేయర్గా పనిచేశారు. ఆయనకు రెండు వేల పదమూడు ఢిల్లీ ఎన్నికల్లో ముండ్కా నుంచి BJP టికెట్పై పోటీ చేసి ఓడిపోయారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పుట్టిన parvesh verma ఆర్కేపురంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ప్రాథమిక విద్య, ఢిల్లీ యూనివర్సిటీ నుంచి ఆర్ట్స్లో బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ చేశారు. అయితే తొలిసారి రెండు వేల పదమూడు ఢిల్లీ ఎన్నికలతో రాజకీయ ఆరంగేట్రం చేశారు. మెహరౌలీ స్థానం నుంచి పోటీ చేసి విజయాన్ని అందుకున్నారు. అనంతరం రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు పశ్చిమ ఢిల్లీ నుంచి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఐదు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. పార్లమెంట్లో పలు స్టాండింగ్ కమిటీల్లో సభ్యుడిగానూ ఉన్నారు. ఈ ఎన్నికల్లో కేజ్రీవాల్ను ఓడించి దేశాన్ని కాపాడండి అనే నినాదంతో ప్రచారం చేసిన parvesh sahib singh verma సఫలమయ్యారు. ఆప్ ప్రభుత్వ విధానాలపై ప్రచారంలో పదే పదే ప్రస్తావిస్తూ విమర్శలు గుప్పించారు. దీంతో న్యూఢిల్లీ అసెంబ్లీ స్థానం నుంచి వరుసగా మూడుసార్లు విజయం సాధించిన అరవింద్ కేజ్రీవాల్కు నాలుగోసారి అక్కడే ఓటమి రుచిని చూపించారు. ఇక కేజ్రీవాల్ పొలిటికల్ లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇదే తొలి ఓటమి అని కూడా చెప్పుకోవచ్చు.